శ్రీమాత్రే నమః. మహాభారతంలో శమంత పంచకం గురించి తెలుసుకుందాం. భృగు మహర్షి ఆశ్రమంలో తపస్సు చేసుకుంటూ ఉండగా అక్కడికి కార్తవీర్యార్జునుడు అనుకోకుండా రావటం జరుగుతుంది. అప్పుడు భృగు మహర్షి కార్తవీర్యార్జుని యొక్క సైన్యానికంతటికీ అన్నపానీయాలు ఒసగడం జరుగుతుంది. అప్పుడు ఆ యొక్క కార్తవీర్యార్జున భృగు మహర్షిని ఎలా సాధ్యమైందని అడిగితే కామధేను యొక్క మహిమయే అని చెప్తాడు. అప్పుడు ఈ కామధేనువు నాకు కావాలి అని ఆశపడటం వల్ల ఆ యొక్క కార్తవీర్యార్జున్ని చంపేస్తాడన్న చనిపోతాడనమాట. అతని కోపాగ్నికి ఆహుతైపోతాడు. గతంలో ఈ కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయ స్వామి అనుగ్రహం పొంది సహస్ర బాహువులు, శక్తి సంపన్నుడు, నీ అజేయునివి, ఎవరితో కూడా నీకు అపజయం అనేదే లేదని వరం పొందింటాడు. కానీ అహంకారంతో ఇంత శక్తి సంపన్నతలన్నీ ఇచ్చావు స్వామి, సహస్ర బాహువులు భుజబలాన్ని ఇచ్చావు, నన్ను చంపగలిగిన వాడు ఉన్నాడా అంటే భృగు మహర్షి చేతిలో హతును అయితావులే అని గతంలోనే ఆ యొక్క దత్తాత్రేయ స్వామి అనుగ్రహించాడు. కాబట్టి ఈ విధంగా అతనికి మరణం రావటం జరిగింది. అది తెలిసినటువంటి కార్తవీర్యార్జుని కుమారులు వచ్చి ఈ యొక్క భృగు మహర్షి ఆశ్రమాన్నంతా కూడా ధ్వంసం చేసి ఇతన్ని సంహరించటం జరుగుతుంది. అప్పుడు ఆ యొక్క భృగు మహర్షి యొక్క భార్య ఇరవై ఒక్కసార్లు కొడుకును తలుసుకుంటూ గుండెలు బాదుకుంటూ బాధపడుతుంది. అప్పుడు పరశురాముడు గండ్రగొడ్డలు తీసుకొని ఇరవై ఒక్కసార్లు భూమండలాన్నంతా కూడా చుట్టుముట్టి అందరినీ సంహరిస్తాడు, రాజులందరినీ రాజులందరినీ ధ్వంసం చేస్తాడు. అప్పుడు అక్కడ ఆ రక్తం అంతా ఏర్లై పారుతూ ఉందంట. ఏడు క్రదాలను, ఏడు పెద్ద పెద్ద గుంటలను తీశాడు. అవే ఏడు చెరువులుగా అయ్యి ఆ యొక్క గుంటలన్నీ కూడా నిండిపోయాట రక్తంతో. ఆ రక్తంతో తర్పణం చేశాడంట పితృదేవతలకు. పితృదేవతలు దేవతలందరూ సంతోషించారు. ఆ తర్వాత ఆ వంశంలో కురురాజు అనేటువంటి ఒక రాజు జన్మించడం జరుగుతుంది. మహానుభావుడు అతను తపస్సు చేస్తూ ఉంటాడు. అప్పుడు ఇంద్రునికి అనుమానం పుట్టి వచ్చి అడుగుతాడనమాట, ఎందుకు ఈ తపస్సు చేస్తున్నావు అంటే, ఇక్కడికి ఎవరన్నా కానీ వచ్చి చూడ్ని ఈ ప్రదేశం వచ్చి వెళ్ళిన వాళ్ళందరికీ మోక్షం కావాలా అని అంటే సరే అని ఇంద్రుడు వెళ్ళిపోతాడు సంతోషించి, అమ్మ నా పదవికి ఎసురు పెట్టలేదులే అని. బృహస్పతితో ఎందుకు తపస్సు చేస్తున్నాడు కురురాజు అంటే, కురురాజు ఇక్కడ ఈ ప్రదేశానికి ఎవరన్నా కానీ వచ్చి వెళితే వాళ్ళందరికీ మోక్షం కావాలి అట అని అంటే, బృహస్పతి అయ్యో స్వామి ఇంద్ర, అక్కడ వైకుంఠానికి కూడా ముప్పు వాటిల్లే సమయం వచ్చింది. అక్కడికి వచ్చే వాళ్ళందరికీ మోక్షం అంటే ఎంతోమంది వేల మంది వస్తారు, అలా కాదు, ఆ ఫస్ట్ ఆపించమనంటే ఇంద్రుడు పోయి వేడుకుంటాడు. అయ్యా నువ్వు ఈ తపస్సు ఆపేయి, స్వర్గానికి కూడా ఆపద వాటిల్లుతుంది నువ్వు చేయడం వల్ల. వచ్చిన వాళ్ళందరికీ కూడా మోక్షం అంటే మళ్ళీ స్వర్గంలో కూడా ఎవరికి తావు ఉండదు, పుణ్యాత్ములకు కూడా పాపాత్ములకు నిలయం అయిపోతుందంటే సరే అని ఆపేస్తాడు. నువ్వు చేసిన ఆ యొక్క తపస్సుకు నిష్ఫలం లేకుండా పోదు. నేను ఇక్కడ ఎవరన్నా కానీ చనిపోని వాళ్ళకు మోక్షం వచ్చేట్టుగా, ఇక్కడ ఎవరన్నా తపస్సు చేయని వాళ్ళకు మోక్షం వచ్చేట్టుగా నేను వరం అనుగ్రహిస్తానని చెప్పేసి ఇంద్రుడు వెళ్ళిపోతాడు. ఆ శమంతక పంచకంలోనే ఈ యొక్క పాండవులకు కౌరవులకు యుద్ధం జరిగింది. అందుకే అంత దుర్మార్గులైనా కూడా ఈ యొక్క కౌరవులకు మోక్షం కలగడానికి కారణము అందుకే కురురాజు ఆ యొక్క కురుక్షేత్రం అన్నారు. ఆ కురురాజు తపస్సు చేసినటువంటి ఆ సమంత పంచకంలోనే యుద్ధం జరిగింది కాబట్టి అక్కడ వాళ్లకు మోక్షం రావటం జరిగింది. ఇది శమంత పంచకము మహాభారతంలో ఆది పర్వంలో మొదటి ఘట్టము. శ్రీమాత్రే నమః.